హలో అండి, welcome back to my channel Swapneshwar vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? లాంగ్ వీడియోస్ తీసి చాలా రోజులైంది కదా, అందుకని ఈరోజు వీడియో తీస్తున్నాను. వీడియో వచ్చేసి ఏంటంటే, నేను రీసెంట్గా two days back Instagram top పేజ్లో డ్రెస్సెస్ తీసుకున్నాను, నైట్ డ్రెస్సెస్, కానీ kurthi sets లాగా ఉంటాయి. ఇంకా అవి చూపిద్దామనేసి వీడియో తీస్తున్నాను. చూడండి, ఒకవేళ మీకు నచ్చితే కామెంట్ చేయండి. వీడియో ఇన్స్టాగ్రామ్ పేజ్ నేను మెన్షన్ చేస్తాను, లేదా లింక్ అయినా ఇస్తాను. వాళ్ళకి WhatsApp groups, Instagram page, YouTube channel అన్నీ ఉన్నాయి. మీకు నచ్చితే ఒకవేళ ఆర్డర్ చేసుకోండి. క్వాలిటీ బాగుంది అండ్ ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంది. నేను ఫోర్ డ్రెస్సెస్ తీసుకున్నాను. ఒకటైతే నిన్న వేసుకున్నాను కూడా, బాగుంది, కంఫర్టబుల్గా ఉంది. పాకెట్ వస్తుంది అండ్ ఫీడింగ్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. అంటే డైలీ నైటీస్ వేసుకొని వెంటనే అర్జెంట్ ఏదైనా పని మీద బయటకు వెళ్ళాలంటే కుదరదు కదా నైటీస్ మీద. అదే ఈ డ్రెస్సెస్ అనుకో స్కార్ఫ్ వేసుకొని ఇంకా వెళ్ళిపోవచ్చు. అందుకని నేను తీసుకున్నాను. ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఇది ఫీడింగ్ సెట్. ఇందులో వచ్చేసి మీకు యాప్స్లో, అదే అజియోలో, ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో ఆర్డర్ పెట్టుకుంటారు కదా ఎల్ సైజు. ఇందులో వచ్చేసి ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అలా పెట్టుకోండి ఎల్ సైజు వాళ్ళు. అంటే దీంట్లో కొంచెం చిన్నగా వస్తుంది సైజెస్. నేనైతే ఎక్స్ డబుల్ ఎక్స్ఎల్ ఉంది, కొంచెం స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మధ్యలో అన్నిటికీ మధ్యలో జిప్ వచ్చింది ఫీడింగ్. నెక్స్ట్ ఇది ఒకటి feeding dress, two sides zips వచ్చాయి. ఇదిగోండి, ఇక్కడ ఒక జిప్, ఇక్కడ ఒక జిప్, మధ్యలో జిప్ మాత్రం కామన్ అన్ని డ్రెస్సెస్ వచ్చాయి. ఇది ఒకటి ఫీడింగ్ డ్రెస్. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ ఇవి నీ లెంత్ వరకు వస్తుంది టాప్. ప్యాంట్ అయితే ఇంకా ఎలాస్టిక్ ఏం కాదు, నాడాస్ వచ్చి ఉంటుంది, ఎవరికైనా సరిపోతాయి. ఫైవ్ స్టిచెస్ వేసుకొని వేసుకోవచ్చు. బాగుంది డ్రెస్, క్లాత్ క్వాలిటీ అయితే. ఒక డ్రెస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అలా పడింది. మీకు ఒకవేళ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేనైతే లింక్ ఇస్తాను షార్ట్లో అయినా. ఇది వచ్చేసి టాప్, ఇదిగోండి. ఇది వచ్చేసి పాకెట్ వచ్చింది, మొబైల్ పెట్టుకోవడానికి అయినా, ఏదైనా మనీ పెట్టుకోవడానికి, కీస్ అయినా, ఏదైనా ఎవరికైనా బయటకు అర్జెంట్గా కొనుక్కోవడానికి దీంట్లో వేసుకుని వెళ్ళవచ్చు. నెక్స్ట్ దీని మీద ప్యాంట్ వచ్చేసి ఇది ఇది మోడల్స్ వచ్చాయి, ఎవరికైనా ఫిట్ అవుతుంది, ఎవరైనా వేసుకోవచ్చు. ఇలా వచ్చింది. పంజాబీ డ్రెస్ లాగే ఉంటుంది, కానీ దుపట్టా రాలేదు, దేని మీదకి దుపట్టాస్ అయితే లేవు. స్కార్ఫ్ వేసుకుని మేనేజ్ చేసుకో. ఇది ఫస్ట్ డ్రెస్. ఫస్ట్ డ్రెస్ వచ్చేసి Full three by four hands. ఇదైతే ఇది కూడా కొంచెం కొత్తగా అనిపించింది. ఇక్కడైతే కొంచెం స్టిచెస్ లేవు కొంచెం. ఇక్కడ నుంచి ఎక్కడ వరకు వస్తుంది అంటే ఇక్కడ నుంచి అయితే వదిలేసి ఉంటుంది, ఇలా కట్ అయిపోయి ఉంటుంది. బాగుంది, కొంచెం న్యూ మోడల్, నాకైతే కొత్తగా అనిపించింది. ఇది ఒక కుర్తి. దీనికైతే సైడ్ జిప్స్ లేవు, మిడిల్ జిప్ ఒకటి. అండ్ పాకెట్ అయితే అన్నిటికీ common. Three by four hands. ఇది next dress, second dress. Pant వచ్చేసి పై స్టిచెస్ అయితే ఖచ్చితంగా వేసుకోండి. ఆ స్టిచెస్ మీద వేసుకుంటే అయితే ఆగదు. స్టిచెస్ వేసుకొని వేసుకొని డైలీ వర్క్ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి డ్రెస్. ఇది కూడా మిడిల్లో జిప్ ఉంది. అండ్ ఇక్కడ పాకెట్. ఇది షార్ట్ హ్యాండ్స్. షార్ట్ హ్యాండ్స్ నీ లెంత్ వరకు అయితే వస్తుంది టాప్. పంజాబీ డ్రెస్ లాగే ఉంటుంది ప్యాంట్. నా నేను స్టిచ్చెస్ వేసుకున్నాను, ఫైవ్ స్టిచెస్, అందుకని అన్నీ తీసేసాను, మడతలన్నీ తీసేసాను. ఇంకా ఇవి త్రీ ఒకటైతే నేను వేసుకున్నాను, అదైతే వాష్ చేస్తున్నాను. మీకు నైటీస్ వేసుకుంటూ ఉంటాం కదా ఇంట్లో ఫ్రీగా ఉండడానికి, నైటీస్ వేసుకుని అర్జెంటుగా బయటకు వెళ్ళాలంటే కుదరదు, నైటీ మీద వెళ్ళలేము. అందుకని మీరు ఇది ప్రిఫర్ చేయండి. అంటే ఎప్పుడైనా వేసుకుంటే అర్జెంటుగా బయటకు వెళ్ళాలంటే త్వరగా వెళ్ళిపోవచ్చు స్కార్ఫ్ వేసుకుని. అలా ట్రై చేయండి. మీకు నచ్చితే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఇస్తాను, లేదా కామెంట్ చేయండి నచ్చితే. అండ్ ఇంకోటి ఏంటంటే ఇన్స్టాగ్రామ్ పేజ్లో చిన్న పిల్లలకి పుట్టిన టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ దగ్గర నుంచి అందరికీ ఉన్నాయి నైట్ డ్రెస్సెస్ కానీ ఫ్రాక్స్ కానీ రెడీమేడ్ డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయి. ఈ డ్రెస్సెస్ ఉన్నాయి, నైటీస్ ఉన్నాయి, అండ్ లెగ్గిన్స్, పలాజోస్, పటియాలాస్ అన్నీ ఉన్నాయి, దుపట్టాస్ అన్ని సెట్స్ ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్, మన క్వాలిటీ కూడా బాగుంది. అండ్ ఆన్లైన్ పేమెంట్ సిఓడిని. నాకు నమ్మకం కుదరలేదు ఫస్ట్ సిఓడికి ఎలా పంపిస్తారు, మంచిగా పంపిస్తారు లేదో అని ఉండేది. నేను సిఓడి చేశాను. ఇది మొత్తం కలిపి నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది, ఫోర్టీన్ ఎయిటీ రూపీస్ పడ్డాయి four dresses with shipping. Shipping charges నాకైతే సెవెంటీ రూపీస్ అనుకుంటాను. ఫార్టీన్ ఎయిటీ రూపీస్ టోటల్ షిప్పింగ్తో కలిపి ఫోర్ డ్రెస్సెస్ రీజనబుల్గానే ఉన్నాయి. నాకైతే రీజనబుల్గానే వచ్చి దుపట్టాస్ అయితే రావు. దుపట్టాస్ ప్రిఫర్ చేసే వాళ్ళకైతే ఓకే. స్కార్ఫ్ వేసుకుని నేనైతే స్కార్ఫ్ లేదా బిస్కెట్ కలర్ లేదా black colour, white colour dupattas వేసుకుంటే సెట్ అయిపోతాయి ఏ డ్రెస్కి ఆ కలర్. ఇంకింతే అండి ఈ వీడియో. చాలా రోజులు అయిందనేసి మీ డ్రెస్సెస్ కొత్తగా తీసుకున్నాను చూద్దాం అనేసి వీడియో తీస్తున్నాను. అంతే ఈ వీడియో. వీడియో నచ్చితే please to like, share and subscribe.